కానీ మనం వైద్య భక్తిలో ఉన్నాం. మనం బొట్లు పెట్టుకోవడం, తోమలపాకు ఇటు పెట్టారా అటు పెట్టారా, ఇవన్నీ వీటిలో ఉన్నాం. తప్పు కాదు, అది అవసరమే. వైద్య భక్తి ఎవరికంటే ఇప్పుడు ఆ పిల్లలు ఆడుకుంటున్నారు చూసారా, వాళ్ళకి వాళ్ళకి తీసుకొచ్చి కూర్చోబెడితేనే వైద్య భక్తి. ఒరే నాయన ప్రదక్షిణం చేయి, ఇవన్నీ అంటేనే. ఆత్మభక్తికి ఆచారం. ఇప్పుడు సూర్య నమస్కారాలు, నేను తెల్లవారుజామున లేచి సూర్యుడు నమస్కారం చేయడం అనేది ఆచరణలోకి వెళ్ళిపోయటం వల్ల నాది ఆత్మభక్తిలో ఉన్నా. దీని ద్వారా ఏం ఉపయోగం వస్తుందంటే పొద్దున్నే సూర్య నమస్కారాలు నూట నలభై నాలుగు సార్లు చేయటం ద్వారా, నూట నలభై నాలుగు ఆసనాలతో చేయటం ద్వారా వ్యాధులన్నీ పారిపోతున్నాయి. గణనాథుడికి గణనాథుడికి సిద్ధి కాకుండా బుద్ధి కూడా ఉంటుంది. ఆయన ఆయన ఇదంతా ఏంటంటే ఆ కుటుంబం పేరుతో చెప్పారు ఇవన్నీ. ఇప్పుడు మనం బుద్ధి యోగాన్ని వాడటం అంటే ఏంటంటే తెల్లవారుజామున నిద్రలేచి ఇప్పుడు చేసి ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళు తెల్లవారుజామున లేస్తున్నారు. మరి సూర్యుడికి ఆరాధన చేస్తున్నారా సూర్యోదయానికి ముందే? ఏదో పట్టు పనులు చేసుకోవడానికి లేస్తున్నారు. నేను చెప్తున్నా ఏంటంటే మీరు తెల్లవారుజామున నిద్ర లేచి, అర్థమవుతుందండి, సూర్యుడికి నమస్కారం చేయగలిగితే, ఎప్పుడు సూర్యోదయానికి ముందే, సూర్యుడు తొమ్మిదింటికి వచ్చి కిరణాలు ప్రసరింపజేశాక అబ్బా అప్పుడే తెల్లారిందా అంటూ లేచావనుకో, ఆయన ఏమనుకుంటాడు, ఓరి నేను నిద్ర లేపితే లేచి అప్పుడు నాకు దండాలు పెడుతున్నావా నువ్వు.
వచ్చిందా? గురువు తీసుకో తీయక్క కాసేపు చాలాసేపు నీ దాంట్లో తీయాలి. తీయండి, నాకు క్లియర్గా ఉంది.
ఇప్పుడు నేను ఇక్కడ రాగానే పాల్ గారు ఇంకా మిగతా ఈ సభ్యులంతా అక్కడికి వచ్చి తీసుకొస్తే కదా, ఓహో వీళ్ళంతా నన్ను ఆహ్వానించారు అనుకుంది. ఇప్పుడు సూర్యుడు కూడా, సూర్యుడు రాకముందు మనం లేచి ఆహ్వానించాలి సూర్యుడిని. మనం తొమ్మిదింటికి లేస్తే ఉపయోగం ఏంటి? దీన్ని బ్రహ్మ ముహూర్తం అన్నారు దాన్ని. అంటే సూర్యోదయం కాకముందు ఉన్న గంట సేపు ముందే ప్రారంభమవుద్ది. మనకు కనపడటానికి ఒక గంట లేట్ అవుద్ది. అంటే ఆ కిరణాలు అక్కడి నుంచి ఇక్కడ దాకా ప్రయాణం చేయడానికి టైం పడుతుంది. కాబట్టి మొదటగా ద్వాదశాదిత్యులు పన్నెండు పేర్లు చెప్పాను కదా, ఆ అభ్యాసం గనక మీరు ప్రతిరోజు చేస్తే గనక సూర్య నమస్కారాలు ఉదయం పూట గణపతి మీ అదుపులో ఉంటాడు. కారణం ఏంటంటే గణపతి యొక్క సైనికులు ఎవరైతే ఉన్నారో, అంటే గణనాథుడు అన్నాం కదా, గణపతి యొక్క సైనికులు ముప్పై మూడు మంది దేవతలు. ఆ ముప్పై మూడు మంది దేవతలు పన్నెండు పన్నెండు ద్వాదశాదిత్యులు సూర్యుళ్ళే. ఒక్కో నెలలో ఒక్కో పేరుతో సూర్యుడిని పిలుస్తాడు. సూర్యుడే ఒక్కో నెలలో ఒక్కో పేరుతో మనకి సేవ చేస్తాడు వచ్చి ప్రకృతి రూపంలో. కాబట్టి ఆ సూర్యుళ్ళు పన్నెండు మందిని మన ఆయన శిష్యుల్ని, గణపతి శిష్యుల్ని మనం అదుపు చేసుకున్నాం అనుకోండి, గురువు ఎక్కడికి పోతాడేంటి? ఇప్పుడు వీళ్ళు ఝాన్సీ మాతాజీ, ఉమా మాతాజీ, రేఖా మాతాజీ వాళ్ళ ముగ్గురు వచ్చారు, ఇంక నేను ఎక్కడికి పోతాను? వాళ్ళ సాధకులు, మీరెవరో నాకు తెలీదు. ఇప్పుడు అట్లాగా గణపతిని మనం అదుపు చేసుకోవాలంటే ఊరికే ఓం గణపతాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః అని బుర్రమో ఎక్కడో సినిమా మీద ఉంచి ఇక్కడ ఊరిని ఇట్ట కుంకుమ విసిరేయటం వల్ల తప్పు అంటలేదు, కానీ అది కావాలి వైద్య భక్తి పిల్లలకి అక్కడ. కానీ మన సామర్థ్యం పెరిగాక వైద్య భక్తి నుంచి బయటికి రావాలి. ఇప్పుడు నేను చెప్తున్న సత్సంగం కూడా మీకు ఆత్మభక్తిలోకి వెళ్ళడానికి మీ శరీరం సహకరించాలి.
నువ్వు బ్రహ్మ ముహూర్తంలో లేచి సూర్య నమస్కారాలు చేస్తే ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది సూత్రు సూర్యుళ్ళు ఆదిత్యులు మీకు అదుపులోకి వస్తారు. గణపతి దగ్గరున్న ముప్పై మూడు మంది గణాల్లో అసలు పేరే గణపతి, గణపతి. మొత్తం ఎంతమంది ఉన్నారు? ముప్పై మూడు మంది, ముప్పై మూడు గణాలు వాళ్ళు. ముప్పై మూడు మందిలో పన్నెండు మంది పొద్దున్న లేచి నువ్వు సాధన చేయగానే నీ అదుపులోకి వచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్న పూజ అర్థమవుతుందేమన్నా? ఇక రెండోది అష్టవసువులు. అష్టవసువులు ఉన్నారు. ఈ అష్టవసువుల పేర్లు ఊరికే తెలుసుకుందాం. నేను చెప్పేదంతా కూడా భజన రూపంలో చెప్పను. ఆ వసువులకి ప్రార్థన ఒకటి ఉంది, ఆదిత్య హృదయం ప్రార్థన ఒకటి ఉంది. ఎక్కువగా ఆదిత్య హృదయం చదివి భయం పోయిందండి అని చెబుతూ ఉంటారు. ఆదిత్య హృదయం చదవండి అనారోగ్యం తగ్గుద్ది అని చెబుతారు. నేను యొక్క దాని యొక్క అభ్యాసాన్ని చెప్పి అభ్యాసంతో భయం పోద్ది కూడా. అభ్యాసం లేకుండా ఊరికే నేను మీ తరఫున ఇదిగో మీ గోత్రం చెప్పండి, మీరు చెప్పండి అని నేను పూజ చేస్తాను. ఆ పూజ చేశాక ఆ నేను పూజ చేశాను మీ పేరుతో, ఇక మీకేం భయం లేదులే అని నా మాట మీద భయం పోయిందని మీరు అనుకుంటున్నారు. నేను చెప్తున్నా అర్థమైందండి? మీరు కనుక అభ్యాసం చేస్తే శరీరంతో అసలు భయమే లేదు అక్కడ. ఇప్పుడు అష్టవసువులు ఏం చేస్తుంటారంటే, అష్టవసువులు పేర్లు తెలుసుకుందాం ఒక్కసారి. వీళ్ళు ధరుడు, ధ్రువుడు, సోముడు, అహస్సు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు. ప్రత్యూష అనే పేరు ఉంటుంది చూసారా, అష్టవసువుల్లో ఒక పేరు అనమాట. ప్రభాసుడు, మన సినిమా యాక్టర్ ప్రభాస్, ప్రభాసుడు అష్టవసువుల్లో ఒకటనమాట. ఈ ఈ ఎనిమిది మందికి ఎలా వచ్చినాయి ఈ పేర్లు అందరూ ఇప్పుడు చెప్పాలి. ఈ ఎనిమిది మందికి ఏం పేర్లు ఎందుకు వచ్చినాయో, వాళ్ళు ఎనిమిది మంది చేసే పనులు మనం తెలుసుకుంటున్నాం. చెప్పండి. కదలటం అనండి, కదలటం, తినటం.
కదలటం, కదలటం, తినడం,
ఏంటి తినటం కూడానా? తినటం, తిరగటం, నడుస్తున్నాం కదా, ఇక్కడి నుంచి అక్కడికి అక్కడికి నడుస్తున్నాం కదా, ఎవరు నడిపిస్తున్నారు మనల్ని?
తినడం,
ఈ ఎనిమిది మంది అనమాట. చెప్పండి. చూడటం,
చూడటం,
ఇంకా కరగటం. ఇప్పుడు ఏదైనా తిన్నావు అనుకో, ఎప్పుడు నువ్వు పులిహోర తిన్నావు, ఆ లోపల ఎవరు కరగబెట్టారు? అక్కడ ఎవరు పుల్లబెట్టి ఎడతల్లా, ఆ పేగులే కరగబెట్టేస్తున్నాయి. ఆ శక్తి ఎవరు? ఈ అష్టవసువులు. ఇంకా చెప్పండి. వెళ్ళటం, రావటం, వదలటం.
వెళ్ళటం, రావటం,
ఇప్పుడు ఫస్ట్ ఇది పట్టుకున్నాను నేను, ఎప్పుడు ఇలా పట్టుకొని ఉండను, ఇట్లా వదిలిపెట్టేయాలనిపిస్తుంది, వదిలిపెట్టేస్తా. ఇట్లా మన శరీరంలో జరిగేటువంటి ప్రక్రియలు ఎనిమిది. అవే చూడటము, వింటము, ఇలా ఉంటాయి. అవన్నిటిని చేయిస్తున్న వాళ్ళు వసువులు, అష్టవసువులు.
అర్థమవుతుందండి? ఈ అష్టవసువుల కథ ఒకటి ఉంటుంది వెనకాల. వీళ్ళు దేవతలు, ఆ దేవతలకి శాపం వస్తుంది. ఆ శాపం వల్ల వాళ్ళు భూలోకంలో పడతారు. ఆ భూలోకంలోంచి మళ్ళీ ఆ శాపం విడిచిపోయాక మళ్ళీ దేవలోకానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు కథ పట్టుకు వేలాడద్దు, మనది అభ్యాసం గోల, మనంతా హఠం గోల, హఠం. అర్థమవుతుందండి? సో ఇప్పుడు ఎనిమిది అస్ వసువులు ఎనిమిది మంది. ఈ ఎనిమిది మంది వసువులు మన అదుపుకి చేయాలంటే మన శరీరంలో ఏం జరుగుతుండాలి చెప్పండి అందరూ. మళ్ళీ కదలటం, కదలలేని వాడు ఒక దేవత లేనట్టు వాడి దగ్గర.
కదలడం,
తినటం, తింటే అరగట్లేదు అనుకో మీకు ఒక దేవత ఎగిరిపోయినట్టు మీ దగ్గర నుంచి.
తినడం.
చూడటం, కంటి చూపు సరిగా లేదనుకోండి, అప్పుడేమైంది, ఒక దేవత వెళ్ళిపోయినట్టు. అర్థమైంది? చెయ్యి కదిలిసలేకపోతున్నారు. కొంతమంది చూడండి, షుగర్ సమస్య కానీ ఏదైనా వస్తే గూళ్ళు పైకి లేవవు కొన్నాళ్ళయ్యాక, తెలుసా? ఇక్కడ ఇంతవరకే చెయ్యి ఇంతకన్నా లేవదు, కదలటం లేవదు. అంటే ఆరోగ్యరీత్యా అలా చెప్పబడుతున్నా లోపల ఒక శక్తి వెళ్ళిపోయింది నీ దగ్గర నుంచి. నేను మీకు చెప్తుంది అది. ఆ శక్తి ఎందుకు వెళ్ళిపోయింది అంటే రక్తము అన్ని పార్టుల్లోకి వెళ్ళటల్లా.
జస్ట్ తీయండి తీయండి.
ఏ పార్టులోకి బ్లడ్ వెళ్ళకపోతే ఆ శక్తి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీకు నేను అభ్యాస రూపంలో చెప్తున్నాను, నేను పూజ రూపంలో కాదు చెప్తుంది. నేను చెప్తుంది గణేష్ మహారాజు ఉపాసనే మీకు చెప్తుంది. ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు పంతులు గారు చేయించేది అవసరమే. అది ఏమిటంటే అది అభ్యాస రూపం కాదు, శ్రవణం, మననం, నిధిధ్యాసలు అంటారు వాటిని. అది పూజ పుణ్యం పుణ్యం అనుకొని వచ్చి ఓ పదింటికి వచ్చి కూర్చొని పంతులు గారు చదువుతూ ఉంటే వింటూ ఉంటావు నువ్వు, అంతే. నీకు అదేం అర్థం కాదు. అది ఎప్పుడు పంతులు గారు చదివే దానివల్ల నీకు ఉపయోగం ఎప్పుడంటే నువ్వు కూడా సంస్కృతం నేర్చుకొని, జాగ్రత్తగా వినండి, నువ్వు కూడా సంస్కృతం నేర్చుకుని ఆయన చదువుతున్నప్పుడు దాని అర్థం నీకు అర్థమవుతూ ఉంటే దానికి ఫలితం వస్తుంది. ఇప్పుడు డాక్టర్ గారు వైద్యం చేసేస్తున్నాడు ఆపరేషను, నువ్వు ఆపరేషన్ చూసినంత మాత్రం నువ్వు చేస్తావు ఏంది ఆపరేషన్? అప్పుడప్పుడు డాక్టర్లు చూపిస్తారు కదా, మీరు మన తాలూకోళ్ళు ఉంటే కనుక లోపల చూడమంటారు. నేను చాలాసార్లు నా వైఫ్కి ఆపరేషన్ చేస్తూ కూడా వెళ్ళాను, చూపించారు కదా, నేనేం చేస్తాను అక్కడే పడ్డా కింద పడి, ఆ బ్లడ్ చూడండి అని. అంటే ఏంటి, పంతులు గారు చదివిన దాంతో నాకు పుణ్యం వచ్చేస్తుంది అని అనుకున్నదంతా భ్రమ అని నేను అన్నగాని అదొక చెప్తున్నా వైద్య భక్తి, దాది చాలదు. ఇప్పుడు గణపతి ఉపాసన నీకు జరగాలంటే ఈ అష్టవసువులు నీకు అదుపు రావాలి. అష్టవసువులు అంటే ఏంటి? తినటం, నడవటం, రావటం, వెళ్ళటం. ఇప్పుడు నాకు అరవై రన్ అవుతుంది. ఇవాళ పొద్దున అష్టాంగ యోగ నమస్కార వ్యాయామాలు చేశాం, ఎనిమిది సార్లు చేశాం, ఎనిమిది ఎనిమిదిలు అరవై నాలుగు సార్లు చేశాం. అయినా కీళ్ళు కాళ్ళు బాగానే పనిచేసాయి. మధ్యలో బైపాస్ సర్జరీ అయింది నాకు, మొత్తం ఎనిమిది ఆపరేషన్లు అయినాయి. ఎనిమిది ఆపరేషన్లు అయినా కూడా ఏ కీలు కాకీలు బాగానే పనిచేస్తూనే ఉంది. అంటే ఇప్పుడు అష్ట అష్టవసులు నా దగ్గర ఉన్నారంటారా లేరంటారా?
సరిగా రావట్లా, సరిగా రావట్లా.
దేవతలు నా దగ్గరే ఉన్నారు.
దీన్ని యోగశాస్త్రం ప్రకారము పండుగ ఉపాసన మాది. ఇక తర్వాత ఏకాదశి రుద్రులు. ఇప్పుడు అంటే ఏంటి, ఈ అష్టవసువులు నాకు అదుపు రావాలంటే ఆసనాలు వేయాలి. ఇప్పుడు ఈ ఎనిమిది పనులు జరగాలంటే అంటే తినటము, అరగటము, డైజెషను, ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి చెప్పండి? చెప్పండి. పద్మాసనం అనండి, పద్మ పేర్లనా అనండి. ఇప్పుడు పంతులు గారు అనమంటే మంత్రాలు అనరు, నేను చెప్పించే మంత్రాలు ఇయే. పద్మాసనం, వజ్రాసనం, పశ్చిమ తానాసనం షుగర్ తగ్గిస్తుంది, భుజంగాసనం వెన్నుపూస సమస్యలు తగ్గిస్తుంది.
పద్మాసనం, వజ్రాసనం, పశ్చిమ భుజంగాసనం,
ఇప్పుడు రామ అనుకో పాపం పోద్ది అంటే రామ రామ అంటల్లా, ఓం గణేశ ఓం గణేశ అనమాట. ఇప్పుడు భజన చేయ మళ్ళీ ఇప్పుడు చూడండి, మీ అందరూ మీరందరూ కరెక్ట్గా అనాలంటే మళ్ళీ వెళ్దాం. ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ పాహిమాం. ఇది అలవాటైపోయింది చిన్నప్పటి నుంచి. ఆ ఓం పాహిమాం ఓం గణేశ, ఆ గణేశ జై గణేష్ మహారాజ్కి జై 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 జై. ఆ పూనకం కావాల్సిందే, ఉండబట్టే కదా ఇప్పుడు ఇంతమంది, ఇప్పుడు ఇంత మూమెంట్ ఎందుకు వచ్చింది అనుకున్నారు? ఆ పూనకం ఉండబట్టే వచ్చింది. పారాయణ కావాలి, కానీ దాంతో చాలదని చెప్తున్నాను నేను మీకు చెప్తుంది. మీరు పొద్దున్నే లేచి గణపతిని మీ అదుపు చేసుకునే బ్రహ్మ ముహూర్తంలో గణపతిని అదుపులోకి తీసుకోండి. మీ అంతా ఇప్పుడు మీకు ఆల్రెడీ కరపత్రాలు ఇచ్చారు. వచ్చే ఆదివారం నాడు కన్యకాపరమేశ్వర సత్రంలో నాలుగు వందల శిబిరం ప్రారంభమవుతుంది. గణపతిని మనం అదుపు చేసుకోవడానికి వచ్చే ఆదివారం ముప్పై ఒకటో తారీఖు, వచ్చే ఆదివారం నాడు ముప్పై ఒకటో తారీఖు కన్యకాపరమేశ్వర సత్రంలో ప్రారంభమవుతుంది. మీరంతా రాదలుచుకున్న వాళ్ళు అక్కడ ఆరింటికి వస్తే చాలు. ఆ రోజు పరిచయ తరగతులు కాబట్టి మీరు జస్ట్ వచ్చి కూర్చొని వినండి. అభ్యాసంలో భగవంతుణ్ణి కేవలం పూజతోనే అదుపు చేసుకునే విధానం కాదు, అభ్యాసంతో కూడా అదుపు చేసుకోవచ్చు. అభ్యాసంతో అదుపు చేసుకున్న భగవంతుడు ఎక్కడికి పోడు. రావణాసురుడు చేసిన పని అదే. అంటే మనంతా రావణాసురుడు అమ్మని కాదు, ఆత్మలింగాన్ని లోపల పెట్టుకున్నాడు. అర్థమవుతుందండి? ఇప్పుడు ఏకాదశి రుద్రుల దగ్గరికి వెళ్దాం. మొత్తం ముప్పై మూడు మంది. గణపతి ఎందుకు అయ్యాడు? ముప్పై మూడు మంది గణాలని తన అదుపులో ఉంచుకున్నాడు. ఇప్పుడు అష్టవసువులు అర్థమైందిగా. అష్టవసువులు మనం ఆసనాలు రోజు చేస్తుంటే, వెల్లికల ఆసనం, బోర్ల ఆసనం, తల్లకిందుల ఆసనం చేస్తూ ఉంటే అష్టవసువులు మన అదుపులోకి వస్తారు. ఎందుకని? మన శరీరం అంతా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు ఇక ఏకాదశి రుద్రులు చాలా ముఖ్యమైనది. ఇది ఎవరంటే కశ్యప ముని దగ్గరికి వచ్చి ఆ దేవతలు వచ్చి అడుగుతారు, మాకు యుద్ధం, రాక్షసులకి మాకు యుద్ధం జరగబోతుంది, ఆ రాక్షసుల దెబ్బకి తట్టుకోవడం మా వల్ల కాదు, నువ్వు వచ్చి మాకు సహాయంగా అక్కడ కాపలా కాయాలి. రాముణ్ణి గనక వీళ్ళు వచ్చి అడుగుతారు సారు, తపస్సు చిన్నప్పుడే వెళ్ళి కాపలాకి వెళ్తాడు కదా, రావణ రావణ సంహారం ముందే పెళ్ళికి ముందే వెళ్తాడు కదా, అట్లాగా అడిగారన్నమాట కశ్యపుని. అడిగితే కశ్యపుడు ఏం చేశాడంటే శివపరమాత్మ గురించి తపస్సు చేసి ఇలా దేవతలను కాపాడాలి అని చెప్తే అప్పుడు శివుడే స్వయంగా, అర్థమవుతుందండి, పదకొండు రుద్రుల రూపంలో వస్తాడన్నమాట. అదే రుద్ర నమకం.
పదకొండు మంది రుద్రుల రూపంలో శివుడు వచ్చాడు. వచ్చి ఆ రాక్షసుల్ని సంహరించి దేవతలకు విజయం అందించాడు అన్నమాట. నువ్వెంతకీ కథ వినేసి ఆ పులిహార నోట్లో వేసేసుకొని పుణ్యం వచ్చేసింది అనుకుంటే నీకు మనం కర్మజీవులం, గుర్తుపెట్టుకోండి. ప్రాప్త జీవులు అంటే రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, చెప్పండి పేర్లను అనండి. రామకృష్ణ పరమహంస అనండి, వివేకానందుడు, రమణ మహర్షి ఇత్యాది వారంతా అర్థమవుతుందండి కారణ జన్ములు. మనం కర్మజన్ములం. కాబట్టి కారణ జన్ములకి అర్థమవుతున్న నోటితో అనంగానే వాళ్ళ బుద్ధి ఖాళీగా ఉంటుంది, వేరే ఆలోచనలు ఉండవు. అందువల్ల వెంటనే వాళ్ళకి భగవంతుడు సంప్రాప్తమవుతాడు. మనకి నోటితో రామా అంటుంటాం, ఎక్కడ ఏమ్మా ఏ సినిమా ఉందమ్మా అంటుంటాం పక్కన. అంటే ఏంటి, బుద్ధిని అదుపు చేయడం కష్టం మనకి. అందుకని మన శరీరాన్ని అదుపు చేయాలి ముందు. అది బ్రహ్మ ముహూర్తంలో లేచి అర్థమవుతుందంటే ఇప్పుడు ఏకాదశి రుద్రుల్లో ఏకాదశి రుద్రులు మొత్తం పదకొండు మంది. ఈ ఏకాదశి రుద్రుల పేర్లు ఒకసారి చెబుదాం. ఇది ఎందుకంటే శివుడి పేర్లే ఇవి, శివుడే, వేరే ఎవరో కాదు. చెప్పండి, విశ్వేశ్వరుడు. నిజానికి శివుణ్ణి పన్నెండు పేర్లతో మనం పిలిస్తే గణపతి రాడా? ఆయన తండ్రిని పిలిస్తే? ఇప్పుడు మా నాన్నను పొగిడితే నేను నన్ను పొగడలేదంటానా నేను? నువ్వు గణేశ గణేశ కాదు, గణేశుడు యొక్క ఫ్యామిలీలో ఎవరిని పొగిడినా గణేశుడు ఫాలో అయిపోతాడు మనల్ని. ఏకాదశి రుద్రులు చెప్పండి, విశ్వేశ్వరుడు, మహాదేవుడు, త్రయంబకుడు, త్రయంబకేశ్వరం అంటాం కదా, త్రిపురాంతకుడు, మన శ్రీశైలం చూస్తున్నప్పుడు త్రిపురాంతకుడు, త్రికా త్రికాగ్నికాలుడు, కాలాగ్ని రుద్రుడు, నీలకంఠుడు, మృత్యుంజయుడు, సర్వేశ్వరుడు, సదాశివుడు, శ్రీమన్మహాదేవుడు. వీళ్ళని సంకృ సంస్కృత ధాతువులో కపాలి, పింగళ, భీమ, విరూపాక్ష, విలోహిత, శాస్త్ర, అజపాద, అహిర్బుధ్న, శంభు, చంద, భవ అని పిలుస్తారు. ఇప్పుడు ఈ పదకొండు మంది రుద్రులు చేసే పని ఏంటి ఏమిటి చెప్పండి? ఉత్పత్తి అనండి, ఉత్పత్తి, వికాసము, వినాశము. మనల్ని పుట్టిస్తుంది ఆ పరమేశ్వరుడే, మనల్ని చంపేస్తుంది ఆ పరమేశ్వరుడే. కాబట్టి ఆ ఉత్పత్తి వికాసం.